సిటీ న్యూస్కి స్వాగతం.
We want, we want, we want, we want. ఆవాజ్ దో. జై జుడా. మా జీతం మా హక్కు. జై జుడా. We want, we want. ఆవాజ్ దో. ఆవాజ్ దో. జై జుడా, జై జుడా, జై జుడా, జై జుడా. We want, we want, we want. ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో. We want, we want, we want, we want.
గవర్నమెంట్కి నోటీసులు ఇచ్చిన తర్వాత పలు రకాల నిరసనలు తెలిపి మాకు ఇక ఇంకో ఆప్షన్ లేక ఈ సమ్మెకు ఇరవై నాలుగో తారీఖు దిగాము. నిన్న ఈరోజు మన finance minister and health minister ఒకటి రిలీజ్ చేశారు, బడ్జెట్ హెల్త్ డిపార్ట్మెంట్కి ఇచ్చామంటూ. అందులో అది జిమ్మిక్కు మాత్రమే. అసలు మాకు కావాల్సింది ప్రాపర్ జీవో. అంటే ఇప్పుడు ప్రతి నెల మేము స్టైఫండ్ వచ్చేటప్పుడు మా కాలేజ్లో మేమే ఫాలో అప్ చేసుకోవాలి, డిఎంఈ ఆఫీస్లో మేమే ఫాలో అప్ చేసుకోవాలి, ఆఖరికి ఫైనాన్స్ డిపార్ట్మెంట్ సెక్రటరీకి వెళ్ళి కూడా మేమే క్లియర్ చేయించుకోవాలి. ఇది ఇలా అయితేనే మాకు రెండు కానీ మూడు నెలలకు స్టైఫండ్ వస్తుంది. సేమ్ ప్రాసెస్ బడ్జెట్ తీసుకొచ్చి యాడ్ చేశారు, కానీ ప్రాసెస్ మాత్రం మారలేదు. ఆ బడ్జెట్ ఉన్నా కూడా మళ్ళీ సేమ్ ప్రాసెస్ మళ్ళీ రెండు మూడు నెలలు అయితే గవర్నమెంట్ అప్రూవల్ కోసం మళ్ళీ మేము వెళ్ళాల్సిందే. ఇది కరెక్ట్ అయింది కాదు. నెక్స్ట్ బడ్జెట్ అంటూ అన్ని కాలేజీలకు సంబంధించి రిలీజ్ చేశారు, పారామెడికల్, నర్సింగ్ అండ్ మెడికల్ అని. మాకు మెయిన్ కావాల్సింది మా ఉస్మానియా బిల్డింగ్. ఆ బిల్డింగ్లో ఎప్పుడు కూలిపోతుందో తెలియదు. ఇది మెయిన్గా ప్రజల కోసమే. అక్కడ ఉండే ఇన్ఫెక్షన్ రేటు మన ఉండే అన్ని హాస్పిటల్ కన్నా ఎక్కువ ఉంది. ఇప్పుడు ఒక్కసారి వర్షాలు స్టార్ట్ అయితే అక్కడ ఇన్ఫెక్షన్ రేటు మనం తట్టుకోలేము. ఇక పనిచేస్తున్న డాక్టర్లకు కూడా ఇన్ఫెక్షన్స్ వస్తాయి. నెక్స్ట్ మన కేఎంసీ రోడ్స్కి వెళ్తే ఆల్రెడీ టూ డేస్ బ్యాక్ కూడా యాక్సిడెంట్ జరిగింది. దీనికి సరైన జీవో ఆర్అండ్బి నుంచి కానీ ఎక్కడి నుంచి ఫండ్స్ రిలీజ్ అవుతున్నాయి, అవి రోడ్ ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారో అవి వచ్చే వరకు మా సమ్మె మేము విరమించాం.
ఇలానే మేము మొత్తం ఈ రోజు వరకు ఓపీసే బైకాట్ చేస్తాం. మేము మళ్ళీ ఛాన్స్ ఇస్తున్నాం గవర్నమెంట్కి, మమ్మల్ని తొందరగా మా సమస్యలు పరిష్కరించి మమ్మల్ని డ్యూటీస్ చేసుకొని ఇవ్వాలి. లేకపోతే నెక్స్ట్ ఎమర్జెన్సీస్ కూడా అవ్వాల్సిన సిచ్యువేషన్ అయితే మాకు తీసుకురావద్దని గవర్నమెంట్ని కోరుకుంటున్నాం. ఈ మా ఏదైతే ఎనిమిది డిమాండ్లు ఉన్నాయో అందులో ఎనిమిదిలో రెండు డిమాండ్లు మాత్రమే మా జీతాల గురించి ఉన్నాయి. మిగతా ఎనిమిది డిమాండ్ల మిగతా ఆరు డిమాండ్లు అన్ని పబ్లిక్ గురించి. ఇప్పుడు కొత్తగా స్టార్ట్ చేసిన మెడికల్ కాలేజ్లో మినిమం ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు. అందులో చదివిన వైద్య విద్యార్థి ఎలా మంచి వైద్యుడు అవుతాడు? మినిమం రియేజెంట్స్ లేవు ప్రాక్టికల్ చేద్దామన్న. ఆ ప్రాక్టికల్ చేయకుండా బయటకు వచ్చిన వైద్య విద్యార్థి మంచి డాక్టర్ ఎలా అవుతాడు? అది సొసైటీకి హార్మ్ఫుల్. మేము prevention is better than cure అంటున్నాం. ఫస్ట్ అవి ప్రివెంట్ చేయండి. ఇప్పుడు వాళ్ళు రెండు మూడు బ్యాచ్ల తర్వాత చేసినా ఏం ఉపయోగం ఉండదు.
ఇందులో students, interns, house house surgeons, P Gs అందరం కలిసి స్ట్రైక్ చేస్తున్నాం. ఎమర్జెన్సీస్ ఒక్కటి నడిపిస్తూ ఎలెక్టివ్స్ ఒక్కటి బాయ్కాట్ చేస్తూ మేము ఇక్కడ స్ట్రైక్ కి దిగాము. ఎయిట్ స్ట్రాంగ్ రీజన్స్ తోటి మేము స్ట్రైక్ కి దిగాము. ఈ ఇచ్చిన ఎయిట్ స్ట్రాంగ్ రీజన్స్ కూడా మేము ఇంతకు ముందు చాలాసార్లు ఆన్ పేపర్ రిప్రజెంటేషన్ ఇచ్చి, చాలాసార్లు గవర్నమెంట్ ఆఫీస్ చుట్టూ తిరిగి మాకు ఏ ఆప్షన్ లేక స్ట్రైక్ వచ్చినాం. ఈ స్ట్రైక్ లో మా ఫస్ట్ డిమాండ్ ఏంటి అంటే regularization of stipends, green channel ఏర్పడాలి. గ్రీన్ ఛానల్ అంటే గత పద్దెనిమిది నెలల నుంచి అడుగుతున్నట్టు ప్రతి నెల మాకు స్టైపెండ్ వేయండి సార్ అని అడగకుండానే మాకు స్టైపెండ్ కావాలి. P Gs are the heart of the health care of Telangana. మొత్తం చుట్టుపక్కల ఉన్న డిస్ట్రిక్ట్స్ నుంచి మోస్ట్ కాంప్లికేటెడ్ కేసెస్ ని మేము పరిగెత్తి పరిగెత్తి ఇన్వెస్టిగేషన్ చేపించి బ్లడ్ తెచ్చి కాపాడుతున్నాం. కానీ దాన్ని మాకు స్మూత్ గా చేయడానికి గవర్నమెంట్ కనీసం మాకు స్టైపెండ్స్ కూడా ఆన్ టైం అడగకుండా చెల్లిస్తలేదు. సూపర్ స్పెషాలిటీ రెసిడెంట్స్ అంటే కార్డియాలజీ, న్యూరాలజీ, నెఫ్రాలజీ ఇట్లా చదివిన పీజీలని సర్వీస్ పీరియడ్ లో అసిస్టెంట్ ప్రొఫెసర్ క్యాడర్ ఇచ్చి వాళ్ళకి జాబ్స్ లాగా ఇస్తామని అన్నారు. One point two five lakh salary కూడా ఇస్తామన్నారు. అది దానికి సంబంధించిన గవర్నమెంట్ అఫీషియల్ నోటీసులు వచ్చి కూడా రెండేళ్ళు అవుతుంది. కానీ అయినా కానీ అది ఇంప్లిమెంటేషన్ లోకి రావట్లేదు. ఉస్మానియా హాస్పిటల్ ఎలా ఉందో ప్రతి ఒక్కరికి తెలుసు. అయినా కానీ ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం దాన్ని మంచిగా కట్టించి పేషెంట్స్ కి, డాక్టర్స్ కి ఇద్దరికి ఒక మంచి ఎన్విరాన్మెంట్ చేద్దామని అయితే ముందుకు రావట్లేదు. కేఎంసీలో వన్ కిలోమీటర్ రోడ్ వేయడానికి మేము ఈరోజు ఇక్కడ దిగొచ్చాం. ఈ ఇచ్చిన లాస్ట్ ఫోర్ ఫైవ్ డేస్ కూడా ఒకరు మళ్ళీ కింద పడ్డారండి, కాళ్ళకి దెబ్బ తగిలింది. గవర్నమెంట్ పవర్ లోకి వచ్చినాక వన్ డేలో ఫ్రీ బస్సెస్ అయినాయండి. మరి మా వన్ కిలోమీటర్ రోడ్ వేయడానికి మాతో ఎందుకు ఇంత సపోర్ట్ చేయకుండా మమ్మల్ని ఎందుకు ఇంత ఇబ్బంది పెడుతున్నారు? కేఎంసీలో అండ్ ఈ కొత్త మెడికల్ కాలేజెస్ లో చాలా సీట్లు పెంచింది. ఇప్పుడు ఇంటేక్ టూ ఫిఫ్టీ స్టూడెంట్స్ అండి ఎవ్రీ ఇయర్ యూజీలో. టూ ఫిఫ్టీ స్టూడెంట్స్ కి సరిపడా హాస్టల్స్ ఉన్నాయా? టూ ఫిఫ్టీ స్టూడెంట్స్ సరిపడా రియేజెంట్స్, ల్యాబ్ ఫెసిలిటీస్ ఉన్నాయా? మైక్రోస్కోప్స్ ఉన్నాయా? అవి కూడా చూసుకోవాలి. ఊరికే ఎంబీబీఎస్ అంటే ఎంబీబీఎస్ అయిపోం కదా. క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ అనేది పెంచాలి, క్వాలిటీ ఆఫ్ లివింగ్ అనేది పెంచాలి.
మనకి దీనికి కేటాయించిన బడ్జెట్ అనేది చాలా తక్కువ ఉంటుంది. ఎవ్రీ ఇయర్ ఏం తక్కువ ఉంది, మీకు ఏం కొత్త మెషిన్స్ కావాలి, ఏం కావాలని ఎవరు వచ్చి అడగరు, ఎవరు వచ్చి మాకు చేయరు. ఏదైనా కానీ జూనియర్ డాక్టర్లు వాళ్ళ డ్యూటీలు ఇడిచిపెట్టి ఇట్లా రోడ్ల మీదకి రావాల్సి వస్తుంది. మాకు ఇట్లాంటి సిచ్యువేషన్స్ రాకుండా మా యొక్క ఎయిట్ డిమాండ్స్ని వాళ్ళు తొందరగా మీట్ చేయాలని అడుగుతున్నాం. గుర్తు చేయాలనుకుంటున్నా ఏంటి అంటే, మేము ఎయిట్ డిమాండ్స్ కూడా డైరెక్ట్గా రోడ్డు మీదకి రాలేదు, మేము స్ట్రైక్కి రాలేదు. ఎయిట్ డిమాండ్స్ మేము అఫీషియల్గా చాలా మందిని చాలా ఇయర్స్ కొద్ది అడిగి అడిగి అలిసిపోయి మేము స్ట్రైక్ వచ్చాం. ఇప్పుడన్నా తొందరగా ఇవన్నీ మా డిమాండ్స్ అన్ని మీట్ చేసి ప్రజలకు ఏ అసౌ- అసౌకర్యం కాకుండా గవర్నమెంట్ చూసుకోవాలని వేడుకుంటున్నాం.
నార్మల్గా మనం రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క సమ్మె చేస్తున్నాము.
స్ట్రైక్లో ఏంటి అంటే ఎమర్జెన్సీ
మన పోస్ట్ గ్రాడ్యుయేట్ విద్యార్థులు, ఇంటర్న్స్, యూజీ విద్యార్థులు అందరూ అధిక సంఖ్యలో ఈ యొక్క సమ్మెలో పాల్గొంటా ఉన్నారు.
మేము ఇలా స్ట్రైక్ రావడానికి
ఆ, మనం సమ్మెకు దిగిన డిమాండ్లు ఏంది అంటే, ఫస్ట్ వచ్చేసి గ్రీన్ ఛానలైజేషన్ ఆఫ్ స్టైఫండ్స్ అండి. ప్రతి నెల స్టైఫండ్స్ పడాలి అని చెప్పేసి గ్రీన్ ఛానలైజేషన్ జీవో వచ్చేంత వరకు ఈ సమ్మె కొనసాగుతూ ఉంటుంది. ఇంకోటి కేఎంసీ రోడ్లు, కేఎంసీ రోడ్లు మరీ దారుణంగా అయిపోయినాయి. కేఎంసీ రోడ్లు పనులు స్టార్ట్ అయ్యే వరకు ఈ సమ్మె కొనసాగుతుంది. భవన నిర్మాణాలు, ఉస్మానియా జనరల్ హాస్పిటల్ భవన నిర్మాణం కూడా ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో, శిలాఫలకం దానికి ప్రారంభిస్తారో అప్పటి వరకు ఈ సమ్మె కొనసాగుతూ ఉంటుంది. ఇంకోటి సూపర్ స్పెషాలిటీ వాళ్ళకి అసిస్టెంట్ ప్రొఫెసర్ ఒక ర్యాంక్ ఇవ్వాలని చెప్పేసి దాని మీద కూడా కొనసాగుతూ ఉన్నది. హాస్టల్ ఫెసిలిటీస్ దాన్ని కూడా ప్లేసెస్ ఐడెంటిఫై చేస్తామని చెప్తున్నారు కదా తప్పించి ఎలాంటి ముందుకు పనులు ఎలాంటివి స్టార్ట్ చేయలేకపోతున్నారు. అది కూడా. ఇంకోటి రవాణా రవాణా వ్యవస్థ, బస్సులు లేవు, సరిపడా బస్సులు లేవు విద్యార్థులకు. సీట్లు పెంచుకుంటా పోతున్నారు, విద్యార్థులు పెరుగుతున్నారు, కానీ వసతులు ఏం లేకుండా పోయినాయి. ఇది కూడా పెంచాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. అలాగే ఆ, మొత్తం ఎనిమిది డిమాండ్లతో కూడిన ఈ సమ్మెను గవర్నమెంట్ వచ్చి స్పందించి జీవోలు విడుదల అయ్యేంత వరకు ఈ సమ్మె కొనసాగుతుంది.